Hi foodies, welcome to Satvika Life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ నేర్చుకుందాం. ఏంటో అర్థమైందా? ఏదో అర్థమయ్యి అర్థం కానట్టుంది కదా. మరి నన్ను ఫాలో అవుతారా? ఇంకెందుకు ఆలస్యం, ఫాలో అయిపోండి, నేను చెప్తా. అదేంటంటే బ్రెడ్ పిజ్జా విత్ Sandwhich. చూసారా, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. మరి ఎలా తయారు చేసుకుందాం తెలుసుకుందామా? మనల్ని ఫాలో అవుతారా? చూడండి, అది పిజ్జా సాసు, బ్రెడ్ 4 స్లైసులు తీసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్, ఆనియన్, టమాటో అలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటోలో గింజలు తీసేసి అలా నీట్గా ఫైన్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత చీజ్ కూడా తీసుకోవాలన్నమాట. చూడండి, పిజ్జా సాస్ని మన బ్రెడ్ స్లైసెస్కి రాసుకోవాలి నీట్గా. 4 బ్రెడ్ స్లైసెస్ తీసుకుందాము. 4 బ్రెడ్ స్లైసెస్కి ఒక్కొక్క స్పూన్ పిజ్జా సాస్ని మనము యాడ్ చేసుకుందాము. ఇదైతే బయట కొన్నదే అండి. చూడండి, నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి సాస్ని. ఇది మనము బ్రెడ్ పిజ్జాని మనము ప్యాన్ మీద ట్రై చేస్తున్నాము, ఓవెన్లో కాకుండా ఇలా విడిగా. చూడండి, నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మొత్తం నీట్గా క్లీన్గా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మనము ఆ వెజిటేబుల్స్ అన్నిటినీ టాపింగ్ చేసుకోవాలి మొత్తం. చూడండి, వీడియోలో చూపించిన విధంగా నీట్గా, అంటే రెగ్యులర్గా కాకుండా మన ఇష్టం వచ్చినట్టు ఎక్కడంటే అక్కడ మొత్తం నీట్గా ఫైన్గా టాపింగ్ చేసుకోవాలి. చూడండి, అన్ని రకాల, నేనైతే ఈ మూడే వేసాను. ఇంకా మీరు ఏ రకాలు కావాలంటే అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇవైతే మంచిగా ఫైన్గా మంచి టేస్ట్ ఉంటాయని నేను ఆనియన్, క్యాప్సికమ్ అండ్ టమాటో మూడు యాడ్ చేశాను. చూడండి, ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనము చూడండి, నీట్గా కాకుండా ఇర్రెగ్యులర్గా ఎక్కడంటే అక్కడ పెట్టుకో. ఇప్పుడు మనం చీజ్ తీసుకొని ఇలా గ్రేట్ చేసుకోవాలి. మెయిన్ ఇదే కదా పిజ్జాకి. చూడండి, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలకి కాబట్టి మరీ ఎక్కువ వేయకుండా వాళ్ళకి నచ్చేటట్టు కొంచెం వేసి హెల్తీగా మనం ఇలా ఇంట్లోనే చేసుకుంటే చాలా హెల్తీగా ఉండదు. సేమ్ పిజ్జా చూడండి, మీరు ఒకసారి మీరు కూడా ఇలాగే సేమ్ ట్రై చేయండి. చాలా సింపుల్, ఎక్కువ కష్టం లేకుండా ఈజీగా అయిపోతుంది. ఇలా పైన ఆ బ్రెడ్ స్లైస్ని పెట్టేసి చూడండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం కొంచెం బటర్ యాడ్ చేద్దాం. చూడండి, ఇందులో 4 ఉన్నాయి కదా, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అనమాట. అలా కొంచెం బటర్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం స్లోగా హీట్ ఎక్కుతుంది కదా బటరు, ఇప్పుడు దాని మీద ఈ బ్రెడ్ స్లైస్ని పెడదాం. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మనం తీసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇలా బ్రెడ్ స్లైస్ని పెట్టేసి జస్ట్ ఒక హీట్ అనమాట. ఎందుకంటే ఆ బ్రెడ్ మంచిగా టోస్ట్ అవుతుంది తెలుసా. ఇలా నార్మల్ బ్రెడ్ కంటే ఇలా టోస్ట్ చేసిన బ్రెడ్ చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో ఏ సీజనింగ్ కానీ ఏం యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే మనం వేసిన ఆ వెజిటేబుల్స్ అదే సరిపోతుంది. చాలా టేస్టీగా వేడివేడిగా తినేయండి. మీరు బయట ఆర్డర్ చేసే పిజ్జా కంటే ఇది సూపర్ టేస్ట్గా ఉంటుంది, నిజం. ఒకసారి ట్రై చేసి చూడండి. సేమ్ ఇవే ingredients, simple, just pizza sauce, just vegetables, butter and bread, అంతే. చూసారా, ఇలా డెకరేట్ చేసుకొని ప్లేట్లో ఇలా పెట్టుకుంటే సూపర్ సూపర్గా ఉంటుంది నిజం. ఇలా కట్ చేసుకొని చూడండి, వీడియోలో చూపించిన విధంగా మీకు కట్ చేసుకుంటే ఆ చీజ్ ఎలా మెల్ట్ అయింది అనేది తెలుస్తుంది అనమాట. లేకపోతే డైరెక్ట్గా అలాగే తినేయచ్చు. యాక్చువల్గా పిజ్జా అంటే పైన ఇంకొక బ్రెడ్ ముక్క పెట్టకుండా డైరెక్ట్గా మెల్ట్ చేసుకొని తినొచ్చు, కానీ ఇలా పెడితే పిల్లలకి ఈజీగా ఉంటుంది అనమాట. పైన అలా కనపడుతుంటే వాళ్ళు తినలేరు కదా, పట్టుకోవడానికి అన్కంఫర్టబుల్గా ఉంటుందని నేను ఇలా పైన కూడా ఇంకొక బ్రెడ్ స్లైస్ పెట్టాను. చూడండి, పైన కూడా మళ్ళీ ఒకసారి చీజ్ గ్రేట్ చేసుకొని తినేయడమే, ఇంకెందుకు ఆలస్యం. చూడండి, చూసారా ఎంత బాగుందో బ్రెడ్ పిజ్జా. అదేనండి బ్రెడ్ పిజ్జా Sandwhich. చూసారా లోపల వెజిటేబుల్స్ కూడా ఎలా కుక్ అయినాయో, మంచిగా చీజ్ చూడండి ఎలా మెల్ట్ అయిపోయిందో. Super super yummy yummy bread pizza sandwich. మీరు కూడా తయారు చేయండి ఇమీడియట్గా, చాలా సింపుల్. మనం ఫాలో అవుతారు కదా. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా సింపుల్గా తయారు చేసి తినండి, మీరే సూపర్ అంటారు. చూడండి ఎలా చీజ్ మెల్ట్ ఎలా అవుతుందో చూసారా. Super super tasty bread pizza sandwich ready. ఇంకెందుకు ఆలస్యం, తినేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎమ్మీగా ఉందో. పిల్లలకి ఇలా చేసి పెడితే సూపర్గా తింటారు, బయట నుంచి ఇంకా అడగనే అడగరు.
ఇంట్లో మనం ఇలా చేసుకోవడం వల్ల హెల్దీ కూడా చాలా. చూసారా మరి, ఇంకెందుకు ఆలస్యం. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రాసెస్ని ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మరి నన్ను ఫాలో అయిపోండి ప్లీజ్. ఈ వీడియో కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.